Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్లి మాదిరిగా ప్రతి నెల ఒకే పథకాన్ని పదే పదే చంద్రబాబు ప్రారంభిస్తున్నారు అంటూ సెటైర్లు వేశారు రోజా. తిరుమల అపవిత్రం అవుతూ ఉంటే, అమ్మాయిలపై అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదు అని ప్రశ్నించారు. ఆడుదాం ఆంధ్రాలో ఎలాంటి అవినీతి జరగలేదన్నారు రోజా. ఆధారాలుంటే కేసులు పెట్టుకోండి అంటూ ప్రభుత్వానికి సవాల్ విసిరారు. తనను అరెస్ట్ చేసి సంబరాలు చేసుకోవాలని చూస్తున్నారు అంటూ మండిపడ్డారు రోజా. అయితే అరెస్టులకు తాను భయపడేదే లేదు అన్నారు.
అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిద్రపోతున్నారో నాకైతే అర్థం కాలేదు. మొన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన వెకిలి డ్రామాలకి, వెకిలి డాన్సులకి వచ్చి పడి పడి నవ్విన వ్యక్తి ఈరోజు తిరుమలలో మద్యాన్ని అమ్ముతూ విచ్చలవిడిగా తాగుబోతులు మాడవీధుల్లో తిరుగుతుంటే, అలిపిరి చెక్పోస్ట్ దగ్గర గంజాయి దొరుకుతుంటే ఈ సనాతన యోధుడు ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు ఈరోజు తిరుమల మెట్లు కడగట్లేదని ప్రశ్నిస్తున్నా. ఒకవైపు ఫార్మసీ విద్యార్థిని ఏజీఎం దీపక్ వేధించి ఆమె చావుకు కారణమైతే మాట్లాడు, ప్రశ్నించడు.